సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు అంటారు కదా. జ్యేష్ఠమాసం భీమవరం మావుళ్ళమ్మ తల్లి జాతర మహోత్సవం జరుగుతున్నాయి అని తెలిసింది. అప్పుడు మనసులోని సంకల్పించుకున్నాను, తల్లి నాకెవ్వరూ తెలియదు, కానీ నీ పాదపద్మాలు చెయ్యాలి అని నాకు చాలా కోరికగా ఉందమ్మా అని, ఎలాగైనా నువ్వే చేయించు తల్లి అని దండం పెట్టుకున్నాను. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నాకు ఏ ఏ విధమైన దారి తెలియదు. అంతే, రెండు రోజులు కూడా తిరగలేదు. నా స్నేహితురాలు నాకు ఫోన్ చేసి, అమ్మవారి మహోత్సవాలు అవుతున్నాయి, మనం వెళ్దామా, అక్కడికి పాదాలు చేసావా తీసుకొని వెళ్దాం మనం అన్న. అసలు ఎంత ఆశ్చర్యం అనిపించిందో నాకు. సరే అమ్మా అని అమ్మకు దండం పెట్టుకున్నాను. చేయవలసిన రోజు రానే వచ్చింది. పాదాలు తయారు చేశాను. నా స్నేహితురాలే పట్టుకెళ్ళింది. కానీ కొన్ని కారణాల వలన నేను వెళ్ళలేకపోయాను. కానీ ఎంత గట్టిగా సంకల్పించుకొని ఆర్తిగా అమ్మను పిలిస్తే సాధ్యం కానిది ఏదీ లేదని నేను తయారు చేసిన పాదపద్మాలు అమ్మ గర్భగుడిలోకి చేరి పూజింపబడ్డాయి.